అతనిని ఇష్టపడిందా? చూసుకోండి. నిజంగా ఉంది అనుకుంటున్నావా? ఏందమ్మా? Hello friends, how are you to all? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే నా వీడియో మీరు ఉదయం మొదటిసారిగా చూసినట్టుగైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చూసినా తొలిగా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, పూర్వజన్మలో ప్రేమించి మోసపడి ఆత్మహత్య చేసుకున్న ఒక అమ్మాయి కథ. ఈ అమ్మాయి కథ మీలో ఎంతమందికి తెలుసో, ఈ అమ్మాయి గురించి మీకు ఎంతమంది తెలుసో చూస్తున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా విషయానికి పోదాం. పూర్వజన్మలో ఈ అమ్మాయికి ఒక మంచి పేరు ఉంది. అయితే ఆ పేరుని ఈ జన్మలో మార్చేశారు. అంటే ఈ జన్మలో ఆవిడ పుట్టలేదు, పుట్టలేదు కాబట్టి ఆవిడకి పేరు మార్చేస్తారు. అంటే మన వాళ్ళే, మన పెద్దవాళ్ళు కానీ, మన పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు దీని పేరు ఇది అని చెప్పి పెట్టారు. దీని పేరు ఏమిటో నీకు నేను లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇప్పుడు విషయానికి వద్దాం ఫ్రెండ్స్. ఇది పూర్వజన్మలో ప్రేమించి మోసపడి ఆత్మహత్య చేసుకున్న ఒక అమ్మాయి. ఈ అమ్మాయి ఎటువంటి రూపాన్నైనా మార్చుకోగలదు, ఎటువంటి సన్నివేశాన్నైనా తనకి వశమయ్యేలా మార్చుకోగలదు. అయితే దీని గురించి మీకు తెలియాల్సిన ముఖ్యమైన విషయం ఇంకొకటి ఉంది. ఇది గనక మీరు తెలుసుకోకపోయారా, మీకు మీరే ప్రమాదాన్ని తెచ్చుకున్నట్టు అవుతుంది ఫ్రెండ్స్. వినండి. <laughs> ఇంకా విషయానికి వచ్చేద్దాం. చీకటి అంటే మనలో చాలామందికి ఇష్టం, చాలామందికి ఇష్టం. అందులో వెన్నెల ఉంటే ఇంకా ఇష్టం. అయితే ఆ వెన్నెలలో ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తున్నారా? అయితే ఇప్పుడే ఆపేయండి, మీకు తెలుస్తుంది కాబట్టి. లేదు, మాకు తెలిసిన మేము వెళ్తాము అంటే వెళ్ళండి, నేను కాదనను. ఇది వినండి, ఓకే? చీకటి వెన్నెలలో మీరు బైక్ మీద కానీ లేదా నడక మార్గంలో కానీ నల్లటి అడవుల మధ్య వెళుతున్నారా? పోనీ ఒక అందమైన రోడ్డు ప్రయాణంలో వెళ్తున్నారా? అయితే చూడండి, అక్కడ గనక మంచిగా వెన్నెల కురుస్తూ చందమామ మీ వైపు చూస్తూ ఉండిందా, అప్పుడే మీకు ఒక అందమైన అమ్మాయి ఎదురవుతుంది.
ఆ అమ్మాయి మీకు ఒక ఊహ అనేది ఉంటుంది. ఆ ఊహలో మీరు ఎలాంటి అమ్మాయిని అయితే ఊహించుకున్నారో మీ కళ్ళ ముందు అదే అమ్మాయి కనబడుతుంది. మరి కనబడ్డాక మీరు ఆపుతారా? ఆగరు కదా. బండి ఆపుతారు, స్టాండ్ వేస్తారు, బండి దిగుతారు, ఆ అమ్మాయితో ముచ్చట్లు పెడతారు. ఆ అమ్మాయి జరిగింది నీకు చెబుతుంది, జరగబోయేది కూడా నీకు చెబుతుంది. ఆ తర్వాత ఒకరినొకరు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత నిన్ను తీసుకొని తన స్థలానికి అయితే వెళుతుంది. తన స్థలానికి వెళ్ళిన తర్వాత నీతో కొన్ని కోరికలు ఉన్నాయని చెప్పేసి అడుగుతుంది. నువ్వు ఆ కోరికల్ని నువ్వేం చెబుతావో తెలుసా? ఓకే చేద్దాంలే అంటావు. అయితే తర్వాత మరి ఆ స్థలము నుంచి మరొక స్థలానికి నిన్ను తీసుకువెళ్తుంది. అక్కడికి తీసుకు వెళ్ళిన తర్వాత నిన్ను తనకి జరిగిన అవమానం గురించి చెబుతుంది. తను పోగొట్టుకున్న విషయం నీకు చెబుతుంది. తను ఎవరో నిజం నీకు చెబుతుంది. ఆ నిజం విని నువ్వు అక్కడే ఆ అమ్మాయితో గనక ఉంటే నీకు లక్కు, లేదా ఆ అమ్మాయి నిన్ను ఎలాంటి చిత్రహింస పెట్టి నిన్ను తన ఇష్టం. ఇంకా చిత్రహింస అయితే గ్యారంటీ. నువ్వు ఊహు అని చెప్పేసి అక్కడి నుంచి వెనకడుగు వేసేసావా నీకు చిత్రహింస గ్యారంటీ. అయితే చిత్రహింస కూడా అలా ఇలా ఉండదు. అది ఎలా ఉంటుందంటే ఒక్కసారి ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది. ప్లస్ దాని గురించి ఇంకొక విషయం కూడా ఉంది. అది రియల్గా ఒక ఊరిలో జరిగింది కూడా. అది ఏ ఊరో కూడా మీకు తెలుసు. అయినా నేను దానికి ఒక ఫస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్గా వన్ లెటర్ చెప్తాను. స్టార్టింగ్ ఎన్ వస్తుంది. ఎన్ అంటే NGP కాదండి, NGP అంటే నగిరిపాడు, మా ఊరు కాదు. ఎన్ అని ఒకడు ఉంటారు. అది స్టేట్ పేరు కాదు, ఆ దేశం పేరే ఎన్. ఆ దేశంలో జరిగింది. దేశమే లేదు, దేశమే. ఆ దేశంలో జరిగింది రియల్గా. ఇది నేను ఈరోజు ఇది కథ చేయడానికి కారణం, మా ఇంటి దగ్గర చాలామంది పెద్దవాళ్ళు మాకు చెప్పారు. మా నాయనమ్మ కానీ మా అమ్మమ్మ కానీ అందరూ మాకు చెప్పారు. కానీ మేము పట్టించుకోలేదు అప్పట్లో. కానీ ఒకరోజు ఒక 5 సంవత్సరాల కిందట సేమ్ ఇదే స్టోరీ ఇంకొక అతను చెప్పాడు, రియల్గా జరిగిందని చెప్పేసి. అది ఎక్కడంటే మా ఊరు దగ్గరలో ఉన్న కందులోపల్లి మార్గంలో, కందులవారిపల్లి మార్గంలో జరిగినట్టు ఒక వ్యక్తి కూడా నాకు చెప్పాడు అప్పట్లో, ఒక 5 years back. కానీ ఇప్పుడు తర్వాత మళ్ళీ ఒక నేపాలీ సారీ ఇంకొక వేరే అతను నాకు చెప్పాడు దీని గురించి.
కాబట్టి దీన్ని ఫుల్గా రీసెర్చ్ చేసి దాని బుక్ ఒకటి నేను మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఆ బుక్ మొత్తం క్లారిటీగా చదివి దాన్ని ఇప్పుడు మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఇది దీని గురించి తెలిసిన విషయం. తస్మాత్ జాగ్రత్త. మీరు గనక ఒంటరిగా వెన్నెల లాంటి చీకటిలో వెళుతున్నారా, ఎవ్వరు కనబడిన బండి మాత్రం ఆపకండి. ఎవ్వడు పిలిచినా వెనక్కి తిరిగి చూడకండి. సరే, ఒకవేళ చూశారా, తను మిమ్మల్ని తీసుకొని వెళ్ళిందా, మీరు అన్నిటికీ సరే అనండి. మీ దగ్గర శక్తి ఉన్నంత వరకు మిమ్మల్ని ఉంచుకుంటుంది. మీ శక్తి అయిపోయిన వెంటనే మిమ్మల్ని క్షేమంగా తను ఎక్కడైతే తీసుకొని వెళ్ళిందో అక్కడే వదిలిపెట్టేస్తుంది. లేదు, మీరు గనక ఇంకేమైనా చేశారా, దాని విశ్వరూపం మీకు అదే చూపించేస్తుంది, సినిమా పడిపోద్ది. కాబట్టి జాగ్రత్త ఫ్రెండ్స్. అయితే దీని గురించి ఇంకొక వీడియో కూడా ఉంది. ఇప్పుడు మీకు చెప్పింది దీనికి ఉన్న అలవాట్లు ఒకటి, దీనికి నచ్చిన తర్వాత ఎలా ఉంటుందో అది సెకండ్ పార్ట్లో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్త. వింటున్నారు కదా అన్నమాట, చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? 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 దీని పేరు ఏమిటో కామెంట్లో పెట్టండి. ఓకేనా? Okay, bye friends. ఇది మన ఇవాళ స్టోరీ. ఈ స్టోరీలో కొంచెం మీకు గ్రిప్ తక్కువ ఉన్నా కానీ కంటెంట్ ఎక్కువ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అది విషయం. ఇది పార్ట్ 1గా నేను విడదీస్తున్నాను. దీని గురించి ఇంకా చాలానే ఉంది. దీని నెగిటివ్, పాజిటివ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకోవడానికి మీరు ఈ వీడియోని నాకు ఎంత బాగా ఆదరిస్తారో దాన్ని బట్టి నేను ఇంకా నేను చదివిన బుక్లో నుంచి ఇంకా కొన్ని తీసుకొని మీకు ప్రజెంట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ప్లస్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కొంచెం అలా ఇలా ఉంటాయి. అలా ఇలా అంటే కొంచెం క్లారిటీగా లేకపోవడం, కొంచెం వాయిస్ క్లారిటీగా లేకపోవడం, మెయిన్ థింగ్ దీనికి సంబంధించిన వస్తువులు నాకు లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశాను. నా దగ్గర మైక్ లేదు, ఒక మంచిగా ఉండే స్మాల్ కెమెరా కూడా లేదు. ఆఫ్టర్ ఆల్ నా దగ్గర మొబైల్ కూడా the best mobile లేదు. నా మొబైల్ కాస్ట్ వచ్చేసి 13,000 14,000 అంతే. దాంట్లో ఈ వీడియోస్ చేస్తున్నాను నేను. మీకు అంత క్లారిటీగా లేదని చెప్పి నాకైతే అర్థమవుతుంది. అలానే నా వాయిస్ డబ్బింగ్ కూడా మీకు అంత క్లారిటీగా లేదని చెప్పేసి అయితే నాకు అర్థమవుతుంది. Please do subscribe, please support me. నేను త్వరలోనే మంచి కెమెరా అయితే ఒకటి తీసుకుంటాను. కెమెరా ముందు ప్రజెన్స్ చేసి మంచి ఎడిటింగ్స్తో, మంచి సెట్టింగ్స్తో మీ ముందుకు త్వరలోనే వస్తానని చెప్పేసి భావిస్తూ మీ NGP information team. Love you to all. Thanks for the watch it. Please do subscribe and share. పక్కా ఇంకొక విషయం ఏమిటంటే, దీని పేరు ఏమిటో కామెంట్లో పెట్టండి.